ఇష్టం సిమెంట్ పెయింట్ కదా. ఏమ్మా ఏమన్నా ఇది ఒక కోట్ పెయింట్ వేసేస్తే ఏమవుతుంది? సేమ్ పెయింట్ కొత్తగా కనపడుతుంది. ఇదట్టా కొత్తగా ఉంది, ఇదంతా ఉంది.
పెయింటింగ్
అవును, అవి వేసినప్పుడు అవి ఏముంది, అదేమవుతుంది? అది ఇక దేవాలయం లెక్క పడలేదు మన లెక్క అది మీకేం కాదు, నలభై యాభై వేలు కొత్తగా కనపడుతున్నాయి.
ఒకటే కలర్ సార్, మనకి స్టాండర్డ్ కలర్ ఎండోమెంట్లో స్టాండర్డ్ కలర్ ఉంది సార్, ఐవరీ కలర్.
సేమ్ పెయింట్ వేసేస్తాం.
కోటి అన్ని అదే కలర్ అన్ని
మళ్ళీ కలర్ కావాలి, వాళ్ళు వేసిన కలర్ సేమ్
అన్ని బిల్డింగ్లు అదే కలర్.
ఎగసాలు ఎక్కడ? ఎగసాలు ఇక్కడ దానికి కట్టమని కట్టి కట్టేయాలి కదా మామూలుగా.
భోజనం వెనక్కి పెడుతున్నారా?
ఒకటి ఇన్నర్ ఎగ్జిట్ ఎంట్రీ ఉంది, ఎగ్జిట్ రెండు ఉన్నాయి.
సరిపోలే రెండు అయినా కాబట్టి ఇంకొంచెం ఏమవుతుంది మీకు పందిర్లు ఆడ కావాలో అక్కడ
అంటే పోతా వస్తుంటారు ఒకసారిగా వారుగా పన్నెండు నుంచి పోతా ఉంటారు.
కొంచెం దోమ
రోడ్డు ఉన్నారు, అటు వస్తారు.
అన్నీ మనకి పొగులు ప్రోగ్రామ్
నైట్ ఏం
తక్కువ లైటింగ్ తక్కువ వేసుకోవచ్చు, లైటింగ్ తక్కువే.
రెండో తారీఖు ఉదయం ఏడు పది గంటలకు ఒరిజినల్ ప్రోగ్రామ్, మూడున్నరకు అయిపోతుంది.
ఒకే గుడి గుడి ఉంది కాబట్టి తెలియాలని లైటింగ్ చేస్తాం.
అయితే మళ్ళీ నైట్ ఏడు రేపు
వీళ్ళు
అవసరాన్ని బట్టి కష్టం రేపు చేద్దామని.
ఇప్పుడు మనకి పందిళ్ళు ఎక్కడెక్కడ మీరు చెప్పింది
మళ్ళీ అక్కడ ఎక్కినప్పుడు ఆమె ఎక్కినప్పుడు అందరు కూర్చోదానికి పందిలు వేసి ఇక్కడ ఏడచాలు
ముందు
అవి కూడా ముందు ముందు ఓపెన్ చేయాల్సింది.
మీరు ఇదిగో ఈ ఖాళీ ఉన్న చెట్ల కింద పల్లె, చెట్ల కింద నీడ ఉంటుంది.
అక్కడ వేసుకోవడం
ఇదిగో ఈ ఒక పెట్టేయండి. ఆ ముందర కూడా ముందర నుంచి దోవలు వేయబాకండి పల్లె.
ముందు వేస్తాను.
మనం ఏం చేస్తామంటే వాళ్ళ దోరణ ఉన్న ఇది టెంకాయ అవి పందిరి మాదిరిగా వాళ్ళు ఇచ్చేది, అవి ఎలాడిద్దాం, అదే పందిరి మాదిరిగా ఉంటుంది. కాకపోతే అక్కడ ఎవరు కూర్చోరు కదా, నడిచి వచ్చేటప్పుడు ఏమున్నది మన ముందర తాటాకు గే టెంకాయ ఒక గేట్ పెట్టారు వస్తాం. ఇక్కడ మూడు వేయండి, వెనకాల వేయండి, ఇదిగో ఇక్కడ అక్కడ ఈ సైడ్ వేయండి.
క్రేన్ అక్కడ ఆ రోడ్డు మీద ఉంటుంది. ఆ రోడ్డు ఎంటర్ ఎదురుగా ఉంటుంది. ఆ షెడ్ ఇప్పేస్తుంది.
కాదు సార్ చెప్పేది అది జనాలకి
అన్నా అది పార్కింగ్, ఆ జనాలు ఇక్కడ వస్తున్నారు.
ఈ రోడ్లో సార్
మనం ఏం చేసామంటే ఈ సైడ్ ఈ సైడ్ ఈ కట్టేసి తోరణాలు కట్టారు. తోరణాల కింద నడిచి వస్తారు. ఆ తోరణ తోరణాలు అంతే.
ద్వారాలు లాక్ చేసి తోరణాలు కట్టేసి
ఆ తోరణాలు వాళ్ళు చేసి చేస్తారు.
చెప్పేస్తాం.
ఆ తోరణం
షామి అనేది ఒక్కడే వేస్తాం సార్, ఈ బిట్టు కొంచెం మళ్ళీ బ్యాక్ సైడ్ అంతా
మనము పువ్వులు కూడా ఇంకొక ఆయన అడిగాము, బంతి పువ్వులు అవి తెల్ల పువ్వులు స్పాన్సర్ చేస్తానన్నాడు. ఆయన కానీ ఇస్తే ఈ మొత్తం ఆ ప్రాంగణం ఆయన అలంకరించుకుంటాడంట. ఆయనకి ఇచ్చేద్దాం, ఒక రెండు టన్నులు పెట్టి కుట్టించుకుంటాడంట. మీకు ఆడ కావాలంటే ఆడ చుట్టుకోండి, వేయించుకోండి అని చెప్పేసి.
సరిపోదు.
అక్కడ ఎక్కేది ఎట్లా? దాని ఇరవై ఐదు అడుగులు పైకి పోతుంది.
అవతల నుంచి అవతల నుంచి
తర్వాత అక్కడికి వచ్చి చుట్టూ
నా ఎవ్రీ పది ఎనిమిది స్టెప్పులకి ప్లాట్ఫామ్ పెట్టండి. ఇటు ప్లాట్ఫామ్ ఎనిమిది, ప్లాట్ఫాము ఎనిమిది, ప్లాట్ఫాము ఎనిమిది, ప్లాట్ఫామ్ ఇరవై నాలుగు అడుగులు. మామూలుగా మనం పెట్టేది ఆరు అడుగులకి. ఇప్పుడు ఇప్పుడు అంటే చూస్తే ప్లాట్ఫామ్ కానీ పెట్టకపోతే ఇబ్బంది.
ఎనిమిది
వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా స్పీ స్టీప్గా తక్కువ ఖర్చు అవుద్దని ఒకటే పొడుగ్గా పెడతారు. ఇటు పోయి ప్లాట్ఫామ్ పెట్టి తీసుకొని వస్తే ప్లాట్ఫామ్ ఉంటే స్టే సేఫ్.
అది కూడా చూసి అడ్డం.
అటు సైడే సేమ్ అవతల సైడ్, అటు సైడ్
ఇప్పుడు ఈ మండపం ఉంది కదా, ఈ మండపానికి ఎక్కేస్తారు. టెంపుల్కి వెళ్ళిపోవడం, పైకి వెళ్ళిపోవడం
మండపం మీద ఎక్కి
దానికి
అంతే.
దానిపైన పోండి.
మళ్ళీ మాలి మాలి
ఆ పైకి వెళ్ళిపోవడమే,
సార్. కింద నుంచి
పొట్టలే, మళ్ళీ
పైకి అంతే.
పైకి స్టెప్ సార్, పైన అంతా ప్లాట్ఫామ్ వస్తుంది సార్, అప్ అండ్ డౌన్ ఉంటుంది.
స్టెప్లు పైకి రావాలి.
నేను ఇది కూడా స్టెప్ అనుకో, కొంచెం వెనకాల నుంచి ఇది పది పన్నెండు అడుగులు ఉంటుంది.
అదే
ఆరు అడుగులకి ఒక
ఇక్కడ కాదు, ఆ పక్కన
ఇదే ఇదే సేమ్ అదే సార్.
ప్లాట్ఫామ్ పెట్టి మళ్ళీ ఆరు అడుగులు పెట్టండి. పన్నెండు అడుగులు ఇట్టా పెట్టబాకండి.
అలాగే
అమ్మని సెంటిమెంట్ దొల్లితే కింద పడతామా ఎవడైనా అంటే అంటే జస్ట్ తోడ్చుకునేటప్పుడు
ఇరవై ఐదు అడుగులు.
అన్నా
పైన దాని మీద ఉంటారన్న ఆ ప్లాట్ఫామ్ మీద.
సార్, పైన కింద నుంచి పైన మూడు వస్తాయి సార్.
అక్కడ కొంచెం అడుగు ఎక్కువ ఉంటుంది.
పైన పైన ఆల్రెడీ పెద్ద ప్లాట్ఫామ్ వచ్చేస్తుంది సార్, కింద మూడు చేయించేస్తారు, సరిపోతుంది.
చెక్కలు జాగ్రత్త అంటే అది సెంటిమెంట్ కింద పడకుండా ఏమైనా హారతి ఇచ్చేటప్పుడు ఆ కర్పూరాలు హారతి దానికి ఎంత పెట్టడం అట్లా పెట్టబాకండి. అంటే అమ్మ అనేది సెంటిమెంట్ అంటుంది ఇంకా ఆ రెండు చూసుకోమన్నా. ఇవన్నీ ఏమున్నాయి, ఓ షామినాలు తెస్తాడు వేస్తాడు, చాలకపోతే వేసుకుంటా పోతాడు.
మళ్ళీ వేయించుకుంటాం.
ఇంకేమన్నా ఇంకా అవి వల్లనే
అయ్యో,
అడ్వాన్స్ అడ్వాన్స్ కూడా ఇచ్చేది.
అయ్యవారు లైటింగ్ వేసేది ఇది
పూలు కూడా చెప్పండి సార్, నేను చెప్పే విధంగా చెప్పాను.
ఎంత చేపించారు? లక్షల దాకా మీకు ఉంది కదా, ఇరవై లక్షలు కాకపోతే పైన ఏమైనా ఉంటే చెప్తే మళ్ళీ వేరే వాళ్ళని
దానికి తగ్గట్టు అదే ఆ పూల అలంకరణ కూడా అమ్మవారికి లోపలంటే ఆ రెండు గంటలే చేయాలి.
రెండు గంటలు కుంభాభిషేకం అయిన తర్వాత చేస్తారు సార్.
ఎందుకంటే అప్పటిదాకా పోకూడదు లోపలికి. మనం బయట అయితే చేసి పెట్టుకుంటాం కానీ అమ్మవారికి మాత్రం
ముందంతా బయట అంతా చేసి పెట్టుకుంటాం.
లోపల
అది అయిన తర్వాత చేస్తారు. ఒక అరగంట చేసేసి దర్శనం
అదే సార్, మంచి మాలలు తెప్పించాను. ఒక పది మాలలు అలంకారం కొలతలు తీసుకుని చేయించి పెట్టారు సార్. ఒక పది నిమిషాలు అలంకారం చేస్తారు.
రెడీగా ఉంటారు. అయ్యవారు పోయి లోపల వేస్తారు వీళ్ళు ఎవరు
ఆ ఫ్లోర్లో అంతే, మన పై నుంచి కిందకి వచ్చేటప్పుడు దర్శనానికి వచ్చేటప్పుడు రెడీ చేసుకోవాలి.
అన్న. భోజనాలు ఐదు వేల మంది కంటే ఆ రెండు సరిపోతాయా?
అంటే ఒకేసారి కాదు, పోతా పన్నెండు గంటలు స్టార్ట్ చేశారు.
అదే ఫ్లోటింగ్ ఉంటుంది.
పన్నెండు ఒకటిన్నరకి దర్శనం ఇచ్చేస్తాం కదా,
అంటే పోతా ఉంటారు, వస్తూ ఉంటారు.
స్టాల్స్ ఎక్కువ
ఇంకా అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి.
స్టాల్స్ ఎక్కువ పెడితే సరిపోతుంది.
వెయ్యి మందికి ఒక స్టాల్ ఉన్నారు.
ఐదు వందల మందికి
పెంచుకునేది ఐదు వందలు
ఎనిమిది స్టాల్స్ కానీ ఎక్కువ పెట్టగలిగితే చాలు.
స్టాల్స్ పెంచుకుంటే మన రద్దీ లేకుండా
ఐటమ్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ స్టాల్స్ అంటే ఇది ఉంటుంది. ఐటమ్స్ ఎట్లా ఒక ఐదో పదో ఉంటాయి కదా, పది అంటే రెండు టేబుల్స్ సరిపోతాయి.
అంతే ప్రసాదం మూడు
ముప్పై పెడతారు,
ప్రసాదం ఉదయాన్నే ఉదయాన్నే కంటిన్యూ ప్రసాదం పెట్టారు.
కంటిన్యూ ప్రసాదం
అదే ఆడ పెడతారు.
అవును అవును. అంటే దర్శనం దర్శనం
అన్నీ ఒక దగ్గర పెట్టండి అమ్మా. ఈ సైడ్ అంటే ఏమవుతుందంటే
అంటే అది భోజనం టైంలో కదా ముందు పెట్టాలి.
అది కాదు, ఉదయాన్నే ఉదయాన్నే ఉదయం
ఉదయం ఉదయం మేఘ సేవలు టైంలో
మన పంచాయతీ కంపల్సరీ స్టాఫ్
ఉంటారు సార్.
ఇక్కడ స్టాఫ్ శానిటేషన్
శానిటేషన్ శానిటేషన్ పెట్టుకుంటాం, శానిటేషన్ మనుషులు పెడదాం సార్.
ట్రాక్టర్ ఉంది కదా, ట్రాక్టర్ పెట్టారు.
రోజు ఉన్న కంకర దోళ్ళు అటు ఇటు
అవన్నీ వెళ్ళిపోతాయి సార్. అవతల రూములు కడుతున్నారు,
రూములు కడుతున్నారు, అయిపోతుంది.
అవి కోసేస్తారు కూడా.
ఆ సైడ్ కూడా దున్నిచ్చేసేయచ్చు కదా, ఆ పక్క అయిపోతుంది.
ధన్యవాదాలు.
జేసీబీ
పార్కింగ్ది అది భోజనాలు దున్నించి లెవెల్ చేయాలి.
పార్కింగ్ అంతా క్లీన్ చేయాలి.
ఇరవై నాలుగు నుంచి ఇక్కడే ఉంటారు కాబట్టి.
అంటే ఆ తక్కువ కార్లు ఇక్కడికి వస్తాయినా? తక్కువ
ఆహా, అక్కోళ్ళవి కూడా ఎంట్రన్స్ దిగి నడిపించి తీసుకొస్తారు.
మేడం వాళ్ళు
అంటే మళ్ళీ ఇది ఉంటుంది కదా తోరణం,
మేళం కుంభ పూర్ణ కుంభం దానికి
ఆ నుంచి తీసుకొచ్చేసి అంటే ఈ ప్రాంగణంలో ఒక వెహికల్ అది ఆడ పంపించేయండి.
ఆ ప్లేస్ అటు పంపించేస్తాం.
మానుచ్చేదారు మీరు.
వస్తుందన్న.
అంతా
డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనం.
చెప్పాము పోలీస్ని ఆ రోజు దగ్గర దగ్గర అందరూ ఇక్కడనే.
పిలుస్తాం.